గౌతమ్ ఫ్యామిలీ అందరూ కలిసి బుజ్జికున్న ఫ్యాషన్ కాంపిటీషన్కి బుజ్జిని ఎంకరేజ్ చేయడానికి వెళ్తారు. ఇక అక్కడ లోపలికి వెళ్ళగానే అనామిక అందరితో ఇలా అంటుంటుంది, మీరందరూ కూర్చోండి, నేను బుజ్జిని రెడీ చేసి తీసుకొస్తాను అని బుజ్జి చేయి పట్టుకొని లోపలి రూమ్లోకి తీసుకెళ్ళబోతుండగా బుజ్జి ఒక్కసారిగా అనామిక చేయిని విసిరి కొడతాడు. అనామిక షాక్ అయి బుజ్జిని చూస్తూ ఉండగా, నువ్వు కాదు, నన్ను అహల్య అత్త రెడీ చేస్తుంది, అహల్య అత్తే రెడీ చేయాలి అని బుజ్జి అంటూ ఉండగా అనామిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది, మనసులో కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తిక్ ఒక్కసారి కృష్ణాష్టమికి అహల్య రెడీ చేసిందని ఎప్పటికీ రోజు తనే రెడీ చేస్తుందా అని కార్తిక్ బుజ్జిని కోప్పడుతూ ఉండగా, రాత్రంతా అహల్య అత్త నా కోసం డ్రెస్ని డిజైన్ చేసింది, రాత్రంతా నిద్రపోకుండా నా కోసం డ్రెస్ని రెడీ చేసింది, నన్ను అహల్య అత్తే రెడీ చేయాలి అని మొండిగా మాట్లాడుతూ ఉంటాడు బుజ్జి. ఇక బుజ్జి మాటకి ఎదురు చెప్పలేక అహల్యనే రెడీ చేయమని చెప్తారు అందరూ. ఇక మేకప్ రూమ్కి వెళ్ళి బుజ్జికి మేకప్ వేస్తుంది అహల్య. ఆ తర్వాత ఆ కవర్లో తను రెడీ చేసిన డ్రెస్ని బయటికి తీసి చూసి షాక్ అవుతుంది. తను మిలిటరీ యూనిఫామ్ని రెడీ చేస్తుంది, ఒక సోల్జర్ల యూనిఫామ్ని రెడీ చేస్తుంది అహల్య. కానీ కవర్లో నుండి ఆ డ్రెస్ బయటికి తీసేసరికి ఆ డ్రెస్ నిండా రంధ్రాలే కనబడుతూ ఉంటాయి. అక్కడక్కడ చినిగిపోయి డ్రెస్ మొత్తం రంధ్రాలతో నిండి ఉండడం చూసి అహల్య షాక్ అవుతుంది. ఇప్పుడు బుజ్జికి కాంపిటీషన్లో ఏ డ్రెస్ వేస్తుంది అహల్య? అందరి ముందు అవమాన పాలవుతుందా? అహల్య ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.